vemana padyalu. ఎద్దుకైనా గాని ఏడాది తెలిసిన మాట తెలిసి నడుచు మర్మమెరిగి ముప్ప తెలియలేడు ముప్పదేండ్లకునైనా విశ్వదాభిరామ వినురవేమ. ఒక భావం చూస్తే ఈ పద్యం యొక్క భావం, ఎద్దుకైనా కానీ ఏడాది తెలిసిన మాట తెలిసి నడుచు మర్మమెరిగి అంటే జంతువుకు ఒక ఏడాది పాటు మనం శిక్షణ ఇస్తే అది మన మనసెరిగి నడుచుకుంటుంది అని అర్థం. ముప్ప తెలియలేడు ముప్పదేండ్లకునైనా విశ్వదాభిరామ వినురవేమ అంటే మూర్ఖుడికి మాత్రం ఎంత శిక్షణ ఇచ్చినా కానీ అతడిలో ఎలాంటి మార్పు రాదు అని ఈ యొక్క పద్యం యొక్క భావము అన్నమాట. అలాగే ఇంకొక పద్యం చూద్దాం. అనగనగా అనగననగా రాగం అతిశయిల్లుచునుండు, తినగ తినగా వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. భావం చూద్దాము. అనగనగా రాగా మతిశయిల్లుచునుండు, తినగ తినగా వేము తీయనుండు. పాడగా పాడగా రాగం వృద్ధి చెందుతుంది, తినగా తినగా వేపాకు కూడా తీయగా ఉంటుంది. అలాగే సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అలాగే దృఢ సంకల్పంతో పనులు చేస్తే అవి చక్కగా సమకూరుతాయని ఈ యొక్క పద్యం యొక్క భావం అన్నమాట. ఇంకొక పద్యం. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు సల్లగాను, కంచు మ్రోగునట్టు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు సల్లగాను అంటే ఈ యొక్క పద్యం యొక్క భావం, ఎంతో విలువైన బంగారం శబ్దం ఎంతో విలువైన బంగారం శబ్దం అంత విలువలేని కంచు శబ్దం కంటే ఎలా తక్కువగా ఉండునో అలాగే కంచు మోగునట్టు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ. మంచివాని మాటలు చల్లగా నిరాడంబరంగా ఉంటే చెడ్డవాడి మాట మాత్రం ఆడంబరంగా ఉంటున్నాయి అని బంగారానికి మనిషి యొక్క గుణానికి పోల్చి చెప్పే యొక్క పద్యం, చక్కటి పద్యం అన్నమాట. అలాగే అన్ని దానముల కన్నా అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు, ఎన్న గురుని కన్నా ఎక్కుడు లేదయా విశ్వదాభిరామ వినురవేమ. అన్ని దానముల కన్నా అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు. అంటే ఈ యొక్క పద్యం యొక్క భావం ఏంటంటే, ఈ ప్రపంచంలో దానములకెల్లా అన్నదానం చాలా గొప్పది, మరియు తల్లిని మించిన దైవం లేదు, జ్ఞాన ప్రదాత అయిన గురువును మించిన వారు ఎవరూ లేరని ఈ యొక్క పద్యం యొక్క చక్కటి భావం అన్నమాట. సో ఇలా చక్కనైనటువంటి పద్యాలు నేర్చుకొని వాటి అర్థం తెలుసుకుంటే మనకు చాలా జీవితంలో ఉపయోగపడతాయి అన్నమాట. చాలా చక్కనైనటువంటి జ్ఞానం కూడా లభిస్తుంది.